గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
నమస్తే. ఆగస్టు మంత్ 2025 సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికంటే ముఖ్యంగా ఆగస్టు మంత్కు చాలా ముఖ్యమైన విశిష్టత ఉంది. అదేంటంటే ఈ ఆగస్టు మంత్ వచ్చేటప్పటికి శ్రావణ మాస అష్టమితో ప్రారంభమవుతుంది, భాద్రపద మాసం సప్తమితో ఎండ్ అవుతుంది. అయితే ఈ మధ్యలో ఎన్నో పర్వదినాలు, విశిష్ట దినాలు, ముఖ్యమైన దినాలు ఉన్నాయండి. ఇవన్నీ చక్కగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేటప్పటికి వరమహాలక్ష్మి ఆగస్టు 8th ఉందండి. అడగకుండానే ఎన్నో వరాలు లక్ష్మీదేవి ఇస్తుంది. అడిగితే ఇంకా ఇంకా ఎన్నో కోరికలు తీర్చే శక్తి మనకి ఆ అమ్మ మనకి ఇస్తుంది. ఈ రోజుని ఖచ్చితంగా మర్చిపోకుండా ఖచ్చితంగా వరమహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీనితో పాటు నెక్స్ట్ డే మనకి వచ్చేటప్పటికి గాయత్రి మాత జన్మదినం కూడా ఉంది. అది కూడా చక్కగా అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి. ఎవరైతే ఎడ్యుకేషన్ ప్రకారంగా ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారు, ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మిక జ్ఞానం, వేద జ్ఞానం కావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా ఆ రోజు జంజాలు మార్చుకొని ఉపకర్మ చేసుకుంటారు. అంతేకాకుండా గాయత్రి మాత యొక్క వ్రతం కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. లాస్ట్గా అత్యంత ముఖ్యమైనది వినాయక చవితి. ఇది మనకి 27వ తారీఖున వస్తుంది. సిద్ధి బుద్ధి ప్రదాత. ఎవరికైతే అనుకున్న పనుల్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో, వాళ్ళ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఉండి బుద్ధి చాలా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు కూడా వినాయక చవితి యొక్క వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ మాసం అంతా మీరందరూ ఆధ్యాత్మికంగా ఉండి వరలక్ష్మి వ్రతాన్ని, దానితో పాటు శ్రావణ సోమవారాలు, మంగళవారాలు కూడా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క సహజంగానే మీకు ఎన్నో రెమెడీస్ చేసుకోవడానికి కావాల్సిన ఒక మంచి మంత్ ఈ మంత్. ఈ మంత్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఆధ్యాత్మికంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ జన్మ జాతకంలోని, గోచార జాతకంలో ఉన్న దోషాలన్నీ పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. నమస్తే. మనం ఆగస్టు మాసం గురించి 2025 ఆగస్టు మాసంలో మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మనం కనుక ఫస్ట్ మేషరాశి కనుక చూసుకుంటే ఇందులో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతికా ఫస్ట్ పాదం అంతా కూడా మనకి మేషరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లా లీ లో ఆ అన్న లెటర్స్ అంతా కూడా పేరు బలం ప్రకారంగా ఉంటుంది. ఎవరి పేరైతే కనుక బాగా పాపులర్ పేరు ఇప్పుడు చెప్పిన అక్షరాల్లో కనుక ఫస్ట్ లెటర్ ఉంటే వాళ్ళు కూడా మేషరాశి అవుతుంది. మేషరాశి వారికి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం స్టార్ట్ అయింది. కొంతమంది నాకు అశ్విని, భరణి, పర్టికులర్గా భరణి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా కాల్ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రభావం వాళ్ళకి స్లోగా స్టార్ట్ అయింది. అయితే ఈ మాసం కనుక మీరు చూసుకుంటే ఆగస్టు మంత్ మీకు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు లాస్ట్ 2-3 మంత్స్ ఇబ్బందులు పడినా కానీ ఆగస్టు మంత్ మీకు చాలా ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక మంచిగా ఉండే మాసం అని మీరు గమనించుకోవాలి. మనం కనుక గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈ ఈ ఈ మాసంలో 4 గ్రహాలు మారినాయి అండి. ఒకటి సూర్యుడు 17వ తారీఖు ఆగస్టున మారుతూ ఉన్నాడు. కానీ దానికంటే ముందే ఆగస్టు మంత్ ముందే 3 గ్రహాలు మారినాయి ఉండండి. ఒకటి బుధుడు కర్కాటక రాశిలోకి జూలై 22వ తారీఖున ఎంటర్ అయ్యారు. దీని యొక్క ప్రభావం మీద మీ మీద ఉంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి మిథున రాశిలో 26వ తారీఖున, కుజుడు 28వ తారీఖున కన్యరాశిలో ప్రవేశించారనమాట. ఈ యొక్క 4 గ్రహాల యొక్క మార్పు వల్ల మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మేషరాశి కనుక మనం చూసుకుంటే మనకు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక చూస్తే ఈ రాశి వాళ్ళకి మనోరజం, సంపద, విభూతిం, సంపదలు అని మనకు చూపిస్తుంది. అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మానసికంగా కొంచెం ఒత్తిడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, విభూతి ఓవరాల్గా ప్రాస్పరిటీ, అభివృద్ధి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం మనం వీళ్ళకి చెప్పుకోవచ్చు. అంటే ఒక ప్రకారం కనుక చూసుకుంటే కొంచెం మానసిక ఒత్తిడితో ఉండి ఓవరాల్గా వీళ్ళకి అభివృద్ధి, తర్వాత ధనప్రాప్తి, ప్రాస్పరిటీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం సూర్యుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారని మనకు చెప్తూ ఉంటారు. ఐదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ధన ప్రవాహం అయితే చక్కగా ఉంటుంది. మన మహర్షులు ఏం చెప్తారంటే దేహలాస్యం, మనస్తాపం, సుహృద్వేషం, ధన వ్యయం, బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవస్తే భవత్ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఐదో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే బుద్ధి చాంచల్యం ఆప్నోతి, పెద్ద పెద్ద డెసిషన్లు తీసుకోలేటానికి కొంచెం తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. ఏయో సాధించాలన్న ఆలోచన ఉంటుంటుంది. ప్రతిసారి మీ యొక్క థాట్స్, ప్లాన్స్ అన్ని ఎక్కువగా చేంజ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సుహృద్వేషం, ధన వ్యయం అంటే మీ యొక్క స్నేహితులతో మీరు గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం వ్యయం కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది, దేహలాస్యం, శారీరకంగా టైర్డ్నెస్కి ఎక్కువ ఫీల్ అవుతారు. కానీ ధన ప్రవాహాన్ని మాత్రం చక్కగా ఇస్తూ ఉంటారు. సూర్యుడు ఐదో ఇంట్లో మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ కుజుడికి. మీరు చాలా ధైర్యంగా, సాహసంగా అనుకున్న పనులని ఎలాంటి ఏ విధంగా అయినా సరే చక్కగా రిస్క్ తీసుకొని చేసుకునే ఒక సామర్థ్యం వీళ్ళకి ఉంటుందని మనం గమనించుకోవాలి. మనకి ఆరో ఇంట్లో కుజుడు మంచి చేస్తూనే కొన్ని ఛాలెంజెస్ కూడా తీసుకొని వస్తున్నారు. ఫస్ట్ కనుక మనం కనుక చూసుకుంటే వీళ్ళకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యథాశక్తి మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తేత్ భవేత్ కుజో అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటారు. ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ధాన్య లాభం ఉంటుంది. యశో తదహ వీళ్ళు చేసిన పనికి మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనోల్లాసో మనసంతా చాలా చక్కగా హ్యాపీగా ఉండేసి ఎలాంటి బాధలు చింతలు లేకుండా వాళ్ళకున్న చిన్న చిన్న బాధలు కూడాను అసలు ఏమాత్రం బాధలు లేనట్టుగా ఉండే రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్లకు చాలా పెరుగుతుంది. ధర్మసిద్ధి, వీళ్ళ మీ మైండ్ అంతా చక్కగా మంచి మంచి పనులు చేయాలి, ఉన్నతంగా ఎదగాలి అని ఒక ప్లానింగ్ చేసుకొని ఒక ఎనర్జెటిక్గా ఉండే విధంగా మీకు ఈ మంత్ అంతా ఉంటుందని మీరు గమనించుకోవాలి. అయితే కుజుడు కొంచెం ఛాలెంజెస్ కూడా తీసుకొని వస్తున్నారు. ఒకటి 9th హౌస్లో ఉండటం వల్ల తండ్రికి సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం భార్యతో సపరేషన్, కొంచెం ఎడమొహం పెడమొహంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి శుక్రుడు అగైన్ మూడో ముఖ్యమైన గ్రహము శుక్రుడు కూడా వీళ్ళకి చాలా మంచి చేస్తూ ఉన్నారు. ఈ ప్రకారం కనుక చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుక్రుడు వచ్చేటప్పటికి వాణిజ్యం, గత జీవన రాహిత్యం అని చెప్తూ ఉంటారు. అంటే ఒక రకంగా కనుక చెప్పుకోవాలంటే వీళ్ళకి మీ మాటకి పలుకుబడి పెరగటము, సమాజంలో గౌరవంగా ఉండటము, తర్వాత అనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ బిజినెస్లో మాత్రం కొంచెం స్టాగ్నేటెడ్గా ఉండేసి కొత్త కొత్త ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ అవి ఎన్కాష్మెంట్ చేసుకోవడానికి కావాల్సిన టైం అయితే పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే కుజుడు చక్కగా ఉన్నారు, శుక్రుడు చక్కగా ఉన్నారు. వీటితో పాటు సూర్యుడు మాత్రం కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. మనం కనుక నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాలు ఈ రాశిలో ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. మనం కనుక చూసుకుంటే వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే అశ్విని వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది, ధనలాభము చక్కగా చూపిస్తూ ఉంటుంది. ఛాలెంజెస్ కనుక మనం చూసుకుంటే బంధనము, ధనహీనత అని రెండు చూపిస్తూ ఉంటుంది. ఒకటి వీళ్ళకి స్టాగ్నేటెడ్ పొజిషన్స్లో ఉండి ఎలాంటి డెసిషన్ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఒక అనిశ్చితి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో వీళ్ళు జ్యోతిష్కుల్ని కలిసినా లేదంటే ఎక్స్పర్ట్స్ని కనుక కలిసినా కానీ వీళ్ళకి సరైన డైరెక్షన్ దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది ధనహీనత, అంటే ధనం ఎంత ఉన్నా కానీ ఎక్కువగా విపరీతంగా ఖర్చు అయిపోయేసి అగైన్ ధనానికి బాధపడాల్సిన సిచ్యువేషన్స్ అయితే వీళ్ళకి ఉంది అశ్విని నక్షత్రం వాళ్ళకి. భరణీ నక్షత్రం వాళ్ళకి నాకు చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, విశేష జయం వస్తుంది, ఏ పని చేసినా కానీ కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనలాభం కూడా చూపిస్తుంది. కానీ ఒకటి బంధనము, బంధించబడినట్లు ఉండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. దీనికి మనం ఇందాక చెప్పుకునే విధంగా అనిశ్చితి ఎక్కువ ఉంటుంది. మీకు ఎలా డెసిషన్ తీసుకుంటే ఏమవుతుందా అని ఈ టైంలో ఆస్ట్రాలజర్స్ని కలిసినా కానీ, గురువుల్ని కలిసినా, సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్ని కలిసినా వాళ్ళ యొక్క సజెషన్స్ తీసుకొని ముందుకెళ్తే చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇంతే కాకుండా కేతు కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని, అనుకున్న పనులు కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భరణీ నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, ఒక స్త్రీ వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చూశారు కదా, మీకు అనుకూలంగా ఎక్కడ ఉన్నాయో ప్రతికూలంగా ఎక్కువగా ఉన్నాయో ఈ మేషరాశి వాళ్ళకి ఒక రకంగా కనుక చూసుకుంటే ఒక 70% దాకా మీకు 70 to 80% దాకా మీకు చాలా అనుకూలంగా ఉంది ఈ మంత్ని మీరు తెలుసుకోవాలి. సో పరిహారాలు కనుక మనం చూసుకుంటే మీకు ఫస్ట్ లక్ష్మీనారాయణ గుళ్ళు విజిట్ చేస్తే చాలా చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా బిగినింగ్లో చెప్పిన విధంగా ఈ మంత్ అంతా చాలా ఆధ్యాత్మికంగా ఉంటే మీకు అంతనే కలిసి వస్తుంది. ఎవరైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతున్నట్లు ఉంటే కనుక కుబేరు పాశుపత అభిషేకం కానీ మహాలక్ష్మి విశేష హోమం కానీ చేపించుకుంటే ఈ టైంలో శ్రావణ మాసంలో ఎంతో కలిసి వస్తుంది. కొంతమంది ఈ కుబేరు పాశుపతి యోగం, మహాలక్ష్మి విశేష పాశుపత హోమము మేము చాలా 1 to 1 చాలామందికి చేయడం జరిగింది. అయితే చాలామంది ఇవి ఖర్చుతో కూడుకున్నాయి కాబట్టి మాకు సామూహికంగా ఎప్పుడైనా కనుక చేస్తే ఇంటిమేట్ చేయండి, ఇన్ఫామ్ చేయండి, మేము ఉత్సాహంగా ఉన్నాము, పార్టిసిపేట్ చేస్తామని చాలామంది అడగడం జరిగింది. అయితే ఇది ప్రతి ఒక్కరికి ఇది ఒక అవకాశం రావాలనే ఉద్దేశంతో ఆగస్టు మంత్ 21, 22 తేదీల్లో 21వ తారీఖున కుబేరు పాశుపత అభిషేకము, 22వ తారీఖున మహాలక్ష్మి విశేష హోమం చేయటం జరుగుతుంది. కుబేరు పాశుపతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మీకు ధనం స్థిరంగా మీ ఇంట్లో ఉండాలి, సంపదలు పోగవ్వాలి అనే ఉద్దేశంతో. రెండోది స్థిరలక్ష్మి, అంటే మీకు రెండో రోజు వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం చేస్తాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆ రోజున మీకు ఈ హోమం తర్వాత శీఘ్రంగా మీకు ధనం రావటానికి, అలానే నష్టద్రవ్య ప్రాప్తి, మీరు కనుక ఎక్కడైనా కనుక ఇన్వెస్ట్మెంట్లు చేసినా డబ్బులు మీరు ఎవరికైనా ఇచ్చినా ఆ డబ్బు తిరిగి మీకు రాకుండా, లేదంటే మిమ్మల్ని ఎవరైనా డబ్బు విషయంలో మోసం చేసినా కానీ తిరిగి ఆ ధనం చాలా త్వరగా మీకు రావటానికి మహాలక్ష్మి విశేష హోమం కూడా చేయటం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ మాసంలో ఇందాక చెప్పిన విధంగాను మీరు వరమహాలక్ష్మి వ్రతాన్ని, వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకొని మీ ఈ మాసంలో మీ జాతకంలో ఉన్న దోషాలు, గోచారంలో ఉన్న గ్రహ దోషాలన్నీ పోయేసి మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.